కశ్చిత్ కురవకాశోకా నాగపున్నాగ చంపకః రామానుజో మానినీనామితో దర్పహరస్మితః. ఓ కురవకమా, అశోకమా, నాగమా, పున్నాగమా, చంపకమా, మానినుల దర్పమును హరించునట్టి నవ్వుగలవాడగు బలరామానుజుడు ఈ మార్గమున వెడలినాడా? ఈ గోపికా స్త్రీలందరూ కూడా, వీళ్ళందరూ ఏంటి అంటే ఈ భౌతిక జగత్తులో జీవులని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి మీరు చూస్తే అర్జునుడు మోహానికి గురవడం ఏంటి, ఆయనకి యథార్థం ఆత్మజ్ఞానం తెలియకుండా ఉండడం ఏంటి, ఆ రణరంగంలో తన బంధువుల్ని వాళ్ళందరినీ ఎప్పుడైతే చూశాడో ఆయన హృదయ దౌర్బల్యంతో నాకు యుద్ధం వద్దు ఏమొద్దు, సన్యాసం తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని శరణాగతి పొందారు. అంటే అర్జునుడు నర ఋషి, కృష్ణుడు నారాయణ ఋషి. సో అర్జునుడికి తెలియని జ్ఞానం ఏం లేదు. సో మనం ఏంటి అంటే మన యొక్క పాత్రని అక్కడ అర్జునుడు ఆయన అనుసరిస్తున్నాడు. ఒక బద్ధ జీవుడు ఈ యొక్క బాంధవ్యాలు వీటన్నిటికీ ఎట్లా బద్ధుడైపోయి కర్తవ్యాన్ని ఎట్లా మర్చిపోతాడు, కర్తవ్యాన్ని ఎట్లా మర్చిపోతాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనవాడు తప్పు చేస్తే ఒకటి, పరాయి వాడు తప్పు చేస్తే ఒకటి. జనసామాన్యం, ఏ మనోడు చూసి చూడనట్టు వెళ్ళిపో, నువ్వు ఇక్కడ తప్పించుకోవచ్చు, అక్కడ తప్పించుకోలేవు కదా, భగవంతుడి దగ్గర తప్పించుకోలేవు కదా. సో అంటే ఇక్కడ అర్జునుడు ఏంటి అంటే నా బంధువులు, నా వాళ్ళు, నా వీళ్ళు. కానీ నా బంధుత్వం అది చాలామంది వాళ్ళ కులానికి సంబంధించిన ఆయన చీఫ్ మినిస్టర్ అయితే లేకపోతే ప్రైమ్ మినిస్టర్ మావాడు మావాడు అండి, ఆయనేమైనా పట్టించుకోడు, చెప్పుకునే దానికి మావాడు. ఒక్కోసారి భక్తుల్లో కూడా ఆ కుల బాంధవ్యాలు అవి ఇవి రకరకాలుగా ఉంటాయి. నేను భక్తుల్లో కూడా చూశాను, పర్టిక్యులర్ వాళ్ళకు సంబంధించిన నాయకుడిని వాళ్ళు ఆయన చాలా మంచోడు అంటారు. అరే ఏ మంచి, రాష్ట్రం అంత నాశనం అయిపోతే మంచి.
సో ఇటువంటివి ఉండకూడదు అనేటువంటి దీంట్లో అర్జునుడు అజ్ఞానంలో ఉన్నట్టుగా భగవంతుని ముందు ఉంటే భగవంతుడు అన్నిటినీ నివృత్తి చేస్తా ఉన్నాడు, ఆయన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేస్తాడు. అట్లాగే ఈ గోపికలు కూడా ఏంటి అంటే అర్జునుడిలాగా మనకు కూడా ఏంటి అంటే ఏదన్నా కొంచెం సర్వీస్ చేసామనుకోండి, చేమో అని వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇట్ట నడము, ఇటు నడుస్తుంటాం అందరినీ గుచ్చేయడానికి కొమ్ములతో. సో ఇక్కడ కూడా గోపికలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ అహంకారం వచ్చేటువంటి సందర్భం ఉండదు. ఎందుకంటే వాళ్ళు నిత్య పార్షదులు, శాశ్వత భగవంతుని యొక్క సంబంధము కలిగినటువంటి వారు గోపికా స్త్రీలు అనమాట. నిత్య ముక్తులు వాళ్ళు, ఎప్పుడు లిబరేటెడ్. నిత్య ముక్తులు అంటే ఎల్లవేళలా మోక్ష స్థితిలో ఉండేటువంటి వాళ్ళు గోపికలు అనమాట. ఎల్లవేళలా మోక్ష స్థితి. అటువంటి గోపికలకు అహంకారం రావడం ఏంటి? అది మనల్ని రిప్రజెంట్ చేస్తుంది. ఏంటి అంటే ఏదైనా కొంచెం సర్వీస్ చేసినా ఇది చేసినా మనకు అహంకారం వచ్చేస్తుంది. గమనించారా? We are the best judge for our own self అన్నమాట. ఏదైనా కొంచెం చేసేస్తే, నేను అదే చెప్తాను, సేవ చేయకపోతే ఎట్టగో మాయలో ఉన్నాం, సేవ చేస్తే కూడా ఒక మాయ వస్తుంది. ఏంటా మాయ అంటే 16 మాలలు జపం చేయకపోతే మాయ, చేస్తే ఇంకో మాయ. ఏంటంటే ప్రభు ఎన్ని మాలలు చేసావు ఈరోజు? ఒక 8 చేశాను, ఇంకా చేయాలి. 8నేనా? నా 32 అయిపోయినాయి. నువ్వు 32 అయిపోయినాయి అన్నావో అప్పుడే వాటి ఫలితం కూడా అయిపోయింది, నీతో ఉండదంట ఆచార్యులు చెప్తున్నారు. ఏదన్నా సేవ భగవంతునికి చేసింది మనం చెప్పుకుంటే ఆ చెప్పుకున్న సమయంలో ఆ సేవ యొక్క ఫలం పోతుందంట. ఆ చెప్పుకున్న సమయంలో ఎందువల్లంటే నువ్వు ఆ చేసిన సేవకి కూలీ ఏంటి అంటే గొప్పలు చెప్పుకోవడం, అది కూలీ, నీకు గిట్టుబాటు అయిపోయింది, ఫలం పోయింది. ఫలం పోయింది అంటే భక్తి అంటే ఇటువంటివన్నీ సూక్ష్మ సూక్ష్మమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోకుండా మనం భక్తిలో ఉంటే పురోభివృద్ధి ఏం లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఈ గోపికలు ఏంటి అంటే వాళ్ళు మనందరినీ ప్రాతినిధ్యం వహించి ఆ కృష్ణునితో మనకు సాంగత్యం లభించింది, మనకు సాంగత్యం లభించింది.
సో ఎప్పుడైతే ఆ భావన వాళ్ళలో వచ్చిందో కృష్ణుడు అదృశ్యమైపోయాడు, అదృశ్యమైపోయాడు. మనం కూడా చూడండి, చాలా వరకు ఏదన్నా రికగ్నిషన్ ఉండే సర్వీస్ చేయడానికి ఉత్సాహపడతాం. రికగ్నిషన్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, తెప్పోత్సవం జరిగింది కృష్ణాష్టమి అప్పుడు. అప్పుడు ఆ పోలీసు వాళ్ళేమో 20 మంది పైకి ఎక్కకూడదు అంటారు, మనోళ్ళేమో ఎక్కడుండే వాళ్ళు కూడా ఒక ఆయన గొడుగు పట్టుకొని వచ్చేస్తాడు, ఒక ఆయన సుంకర పట్టుకొని వచ్చేస్తాడు, ఒక ఆయన అగిపెట్టి పట్టుకొని వచ్చేస్తాడు. ప్రభు అగిపెట్టి సేవ ప్రభు పైన వెలిగించడానికి అగిపెట్టి తెచ్చారు. అదే ఇంతకుముందు చెప్పుల స్టాండ్లో కూడా డివోటీసే ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం పని వాళ్ళు పెడతాం. మీరు కూడా కొన్ని రోజులు చేసినట్టున్నారు. సో చెప్పుల స్టాండ్లో కూడా డివోటీస్ ఉండేవాళ్ళు. అక్కడ ఉండడానికి ఎవరు ఇష్టపడరు, స్టేజ్ మీద కార్యక్రమాలు జరిగే దగ్గర అక్కడ. కానీ స్టేజ్ వెనకాల చేసేటువంటి సర్వీస్ గొప్పది. స్టేజ్ వెనకాల చేసే సర్వీస్ గొప్పది. ఆయన చేశాడని కూడా ఎవరికి తెలియదు, కానీ అది చాలా గొప్ప సేవ. భగవంతుడు అటువంటిదే గుర్తిస్తాడు. దానికి కూడా ప్రపంచానికి ఒక ఆదర్శము, ఉదాహరణ ఉండడానికి భగవంతుడు ఏం చేశాడు? ధర్మరాజు రాజసూయ యజ్ఞం చేసేటప్పుడు కృష్ణుడు వచ్చాడు. ఏ ధర్మరాజా, ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నావు నువ్వు, నాకు కూడా ఏదైనా సర్వీస్ ఇవ్వమని. స్వామి, నేను రాజసూయ యజ్ఞం చేసేదే మీరు దేవోత్తమ పురుషుడని ప్రపంచానికి తెలియాలని చెప్పి నేను చేస్తున్నాను. మీరు యజ్ఞ పురుషుడు, మీరు సర్వీస్ అడగడం ఏంటి? లేదు లేదయ్యా, నా గొప్ప భక్తుడి నువ్వు, నీ ఇంట్లో ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంటే నేను సేవ చేయకుండా ఉండడమా? ఏదో ఒక సేవ ఇవ్వు. కృష్ణుడు అడుగుతున్నాడు. ధర్మరాజు అన్నాడు, స్వామి మీకు నేను సేవ ఇచ్చేంత గొప్పవాడిని కాదు, మీ ఇష్టం, ఏం సేవ చేస్తారో మీరే చేయండి, నిర్ణయించుకోండి. అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, వచ్చిన అతిథుల యొక్క పాదాలు కడిగే సేవ నాకివ్వు, వాళ్ళు భుజించిన తర్వాత ఎంగిలి ఇస్తరాకులు ఎత్తేటువంటి సేవ, ఈ రెండు సేవలు నాకు కావాలన్నాడు. వచ్చిన అతిథుల యొక్క పాదాలు కడిగే సేవ, పాదాలు కడిగే సేవ. మనం ఏమనుకుంటామంటే పాదాలు కడిగే సేవ తక్కువేమో అని. భక్తులకు పాదాలు కడిగితే ఆయన చేసుకున్న సాధన అంతా నువ్వు లాగేసుకుంటావు, నీకు తెలుసో తెలీదు.
అందుకనే పాదాలు తాకద్దు, పాదాలు తాకద్దు అంటారు. వాడు పిచ్చి పిచ్చిగా జీవితం గడిపేసి వచ్చేసి ఒకసారి ప్రభుపాదుల వారు ట్రైన్లో వెళ్తూ ఉంటారు అనమాట. వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి వచ్చి పదే పదే రిక్వెస్ట్ చేసుకుంటారు. ఆయన సెక్రటరీలో అందరూ ఎవరిని రానియరు దగ్గరికి అనమాట. పదే పదే వచ్చి పాదాలు మొక్కలు, పాదాలు మొక్కలు, అవకాశం ఉంది, అవకాశం ఉంది అడుగు గంటల తరబడి రిక్వెస్ట్ చేస్తున్నాను. అప్పుడు ప్రభుపాద సెక్రటరీ వచ్చి, ఆయన ఎవరో ట్రైన్లో ఉన్నాడు, మీ పాదాలు తాకాలంటే ఒకసారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలంట. అప్పుడు ప్రభుపాదులు వారు చెప్తారు, ఆయన పిలువు అంటారు. ఆయన వస్తే ఏంటంటారు, మీ పాదాలు తాకి బ్లెస్సింగ్ తీసుకోవాలంట. అప్పుడు ప్రభుపాదులు వారు చెప్తారు, వీళ్ళలాగా బోడి కొట్టి పిలక పెట్టుకొని వచ్చేసేయి, అప్పుడు పాదాలు తాకనిస్తాను, నా శిష్యుడిగా అయిపోతుంది. అమ్మో. అప్పుడు ప్రభుపాదులు వారు చెప్తారు, వీళ్ళు తెలివిగా మనమేదో రాత్రి వాళ్ళు కష్టపడి సాధన చేసుకుంటే ఏ సాధన లేకుండా సాధువు కాళ్ళు పట్టేసుకుని ఆయన చేసిన సాధన ఫలమంతా కూడా లాగేసుకునేదానికి తెలివిగా ఎంత వచ్చేసి పాదాలు తాకేయాలంట, పాదాలు తాకే. ఓకే, నా శిష్యుడైతే ఇస్తా నీకు మెర్సీ, నా శిష్యుడైతే కృప ఇస్తా, అంతేగాని ఊరికే పాదాలు తాకడానికి. సో ఆ వచ్చిన అతిథుల యొక్క అంటే మహాత్ములు ఆచార్యులు ఏంటి అంటే ప్రపంచానికి మార్గదర్శకం ఇవ్వడానికి వాళ్ళ స్థాయిని కూడా తగ్గించేసుకుంటారు. అంటే వీటి యొక్క విలువల్ని ప్రపంచానికి తెలియపరచడానికి ఇటువంటి సేవలో ఉన్నటువంటి విలువ. ఒకసారి రామానుజుల వారి దగ్గరికి ఒక బ్రాహ్మణుడు వస్తాడు. వచ్చి, స్వామి మీ శిష్యుడిని అవ్వాలనుకుంటున్నాను, మీకు ఏదో ఒక సేవ చేసుకుంటూ ఆశ్రమంలో గడిపేయాలనుకుంటున్నాను. అప్పుడు రామానుజుల వారు అంటారు, నేను కూడా నీలాంటి ఒక ఉత్తమ బ్రాహ్మణుని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను, వేచి ఉన్నాను. నీకు నేను ఇచ్చే సేవ ఏంటి అంటే, రోజు నేను కావేరీ నదిలోకి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకొని వస్తే ఆశ్రమంలో ముందు నువ్వు నిలబడి నీ పాదాలు చక్కగా ప్రక్షాళన చేసి ఆ జలాన్ని నా మీద చల్లాలా, ఈ సేవ నీకు ఇస్తున్నాను. ఎవరు? రామానుజాచార్యులు. ఆయన గుండె ఆగినంత పని అయింది. నేనేదో మీకు సేవ చేయడానికి వస్తే మీరు ఇటువంటి సేవ ఇస్తారు, నా పాదాలు కడిగి మీ నెత్తిన చల్లేదేంటి స్వామి అంటే, రామానుజుల వారు ప్రపంచానికి తెలియపరచాలనుకున్నారు, ఒక భక్తుడు ఒక బ్రాహ్మణుని యొక్క ఆశీస్సులు ఎంత గొప్పవి అనేది అర్థం చేసుకుంటారా నాయన.